అందరికీ నమస్కారం అండి. రుద్రం,నమకం, చమకం గురించి నేను చదివిన కొన్ని విషయాలు. శివయ్యకు అభిషేకం చేసేటప్పుడు రుద్రం,నమకం, చమకం చదువుతారు. మంత్ర, రుక్కు, యజస్సు అనే భాగాలు పదమూడు పదములు గల వచన రూప మంత్రాన్ని యజస్సు అంటారు. శతరుద్రియం యజుర్వేదంలో భాగం. ఇది మరణాన్ని సైతం అధిగమించగలిగిన సాధనం. జన్మకు మృత్యువుకు అతీతంగా ఉండే తత్వాన్ని సూచిస్తుంది. మనిషిలో శ్వాసను నింపేది, దాన్ని తీసుకువెళ్ళేది కూడా ఆ పరమాత్మే అని తెలియచేస్తుంది. రుద్రం రెండు భాగాల్లో ఉంటుంది. నమో పదం వచ్చేది మొదటి భాగం, దీన్ని నమకం అంటారు. రెండో భాగంలో చమే అనే పదం రావటం వల్ల దీన్ని చమకం అంటారు. నమకం చమకం పదకొండు భాగాలు ఉంటాయి. ఒక్కొక్క భాగాన్ని అనువాకం అంటారు. మొదటి అనువాకంలో పరమశివుణ్ణి తన రౌద్ర రూపాన్ని చాలించి తన అనుచరుల్ని ఆయుధాలని త్యజించమని ప్రసన్నం చేసుకుంటూ ప్రార్థించేది. చమకం విశిష్టత. చమకం నమకం చదివిన తర్వాత భక్తుడు తనను శివరూపంగా భావించి దేవదేవుణ్ణి తనకు సర్వం ప్రసాదించమని చేసే ప్రార్థన చమకం. జ్ఞానం నుండి మోక్షం కలిగే మార్గంలో ప్రతి మనిషి ఆస్వాదించి.